హలో అండి, ఇవాళ మన వీడియోలో మీకు ఎన్నో హెల్త్ బెనిఫిట్స్ ఉన్న నల్ల మినపప్పుతో దాల్ ఎలా చేయాలో చూద్దాము. దీనికోసం అయితే మనం ఒక కప్పు మినప్పప్పును తీసుకుని కొంచెం వాటర్ పోసుకుని వాష్ చేసుకోవాలి. ఒక మూడు నాలుగు కప్పులు వాటర్ పోసుకుని నాలుగైదు విజిల్స్ వచ్చేదాకా ఉడికించుకుంటే ఇది మెత్తగా అయిపోతుంది. ఈ కుక్కర్ చల్లారేలోపు మనమైతే ఒక పాన్ పెట్టుకుని స్టవ్ మీద కొంచెం ఆయిల్ వేసుకుని దీనిలో జీలకర్ర, కొంచెం ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిరపకాయ ముక్కలు వేసుకుని వేయించుకోవాలి. దీనిలో చాలా హెల్త్ బెనిఫిట్స్ అయితే ఉన్నాయండి. ఇది వీక్లీ వన్స్ తింటే హెల్త్కి చాలా మంచిది. కొంచెం అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ కూడా వేసి వేయించుకుని కొన్ని కట్ చేసి పెట్టుకున్న టమాటా ముక్కలు వేసి కలుపుకుని ఇవి కూడా మగ్గేట్టుగా కొంచెం దీనికి సరిపడా ఉప్పు, కారము, కొంచెం పసుపు వేసి మూత పెట్టుకుని మగ్గించుకోవాలి. ఒక రెండు నిమిషాల పాటు మగ్గించుకుంటే మెత్తబడతాయి. ఇది తినడానికి చాలా టేస్ట్గా ఉంటుందండి, ఈజీగా కూడా అయిపోతుంది. వీక్లీ వన్స్ మన డైట్లో చేసుకుంటే చాలా మంచిది. ఇది డైజెషన్కి మంచిది, బోన్స్కి మంచిది, స్కిన్ గ్లోనెస్ కూడా బాగా పనిచేస్తుంది. దీన్ని మూత పెట్టుకుని కొంచెం మగ్గాక మనం ఇలా ఉడికించి పెట్టుకున్న దాల్ని అయితే ఇందులో వేసేసుకుని బాగా కలుపుకోవాలి. ఇది ఒకసారి కలియబెట్టుకుని కొంచెం వాటర్ పోసుకుని ఉడికించుకుంటే కొంచెం గరం మసాలా పొడి కానీ జీలకర్ర ధనియాల పొడి కానీ వేసుకుని కొంచెం వాటర్ పోసుకుని ఉడికించుకుంటే మనకి దగ్గరికి అయిపోతుంది గ్రేవీ. వాటర్ పోసుకుని మూత పెట్టుకుంటే ఒక ఐదు నిమిషాల పాటు ఉడికించుకుని తీసేసి పైన కొత్తిమీర చల్లి గార్నిష్ చేసుకుంటే మనకి ఎంతో టేస్టీగా ఉన్న మినప్పప్పు దాల్ అయితే తయారైపోతుందండి. ఇది చేయటం కూడా చాలా తేలిక. మీరు కూడా తప్పకుండా ట్రై చేసి ఎలా ఉందో నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. Thank you for watching. Please like, share, subscribe.